ఇంతటి అరాచకం ఎక్కడైనా ఉంటుందండి? సనాతన ధర్మంలో పుట్టి మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఒకే ఒక దేశంలో ప్ర ప్రపంచంలో ఉన్న ఒకే ఒక దేశంలో హింద్ ఇండియా అనేది వన్ ఆఫ్ the ఒక కంట్రీ అండి. అంటే కొన్ని కంట్రీలలో హిందూ ధర్మం కూడా ఉంది, కానీ సనాతన ధర్మం మనం గొప్పగా కాపాడుకునే దేశమే ఇండి ఇండియా యాక్చువల్లీ. అలాంటి ఇండియాలో ఒక దుర్మార్గురాలు చూడండి, ఆమె చూసే పని, ఆమె చేసే పని, దేవుడిలాగా పూజించే గణపతిని, అంటే మన ప్ర ప్రథమ పూజిత గణనాథ అంటాం కదా, అలాంటి స్వామివారిని అక్కడ చెట్టి పూజిస్తున్న ఆ గ్రామస్తులకి చూడండి ఎట్లా ఎత్త ఇసిరిసిరి కొడుతుందో, ఆ దేవుడి పట్టాన్ని చూడండి ఎట్లా పడేస్తుందో. ఇంతటి అరాచకం ఎక్కడైనా ఉందా? ఈ వీడియో మాత్రం మీరు ప్రజలారా అంత అందరిని కోరుకునేది ఒక్కటే నేను, మీరు మీ మీరు సనాతన ధర్మంలో హిందూ ధర్మంలో పుట్టి మన హిందూ దేవులకి ఇట్లా అన్యాయం జరుగుతుంటే, ఆమె క్రిస్టియన్ మతానికి చెందిందండి. క్రిస్టియన్ మతానికి ఆమె ఇల్లు బ్యాక్ సైడే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఉండే చూసి కూడా, అంటే ఆమె ఇల్లు ఇంటి ముందు ఏ దేవుళ్ళు ఉండకూడదంట. అంటే ఆమెకు ఆ విధంగా కండిషన్ పెడితే ఏంటండి ఇది? మనం ఎక్కడ బతుకుతున్నాము? ఏ యుగంలో బతుకుతున్నాము? ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా మనం ఖండించాలి. ఇలాంటి దుర్మార్గాలు జరగకుండా ఉండాలంటే ఇలాంటి వీడియోలు మనం బాగా షేర్ చేయండి. బాగా షేర్ అంటే వైరల్ అయ్యి మంచి ఖచ్చితంగా పిఎం దాకా వెళ్ళాలి. Actually C chief minister Chandrababu Naidu కూడా నేను కోరుకుంటున్నాను, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరినీ మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రుల ముఖ్యమైన నాయకులందరినీ కోరుకునేది ఒకటే, ఇలా సనాతన ధర్మంలో మనం బతుకుతూ ఇలా ఇంత దుర్మార్గంగా పాటించే ప్ర ఒక మనుషులకి ఖచ్చితంగా శిక్ష పడాలి అనండి. ఆమె ఆమె చూడండి, అంటే ఎంత ఏ విధంగా తలుచుకుంటే అనుకోకపోతే ఆమె ఈ విధంగా చేస్తుంది. స్వామివారిని ఇష్టం వచ్చినట్టు బయ ఎక్కడంటే అక్కడ చెట్లల్లో పడేసి రాళ్ళతోటి కొట్టి చూడండి స్వామివారు మన సనాతన ధర్మంలో ఈ విధంగా జరుగుతుంటే ఇంకనైనా మేలుకోండి సోదరులారా, మేలుకోండి.